నమస్కారం. తెలంగాణలో గ్రామ సభలలో రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నవారు మీకు త్వరగా రేషన్ కార్డు పొందాలని ఉంటే ఇలా చేయండి చాలు. గ్రామ సభలలో రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకుని ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్న నిరుపేదలకు, ఏమీ తోచని అయోమయ స్థితిలో చాలామంది ఉన్నవారి కోసమే ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోను మీరు ఫర్దర్గా వినేట వినే ముందు ప్రేక్షకులారా, నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, కానీ కొందరే లైక్ చేస్తున్నారు. దయచేసి అందరూ లైక్ చేయండి. మీరు ఒక్కరు లైక్ చేస్తే పది మందికి ఈ వీడియో పోయి చేరుతుంది, సమాచారం తెలుస్తుంది. సుమారు ఏడు మాసాలకు మునుపు గ్రామ సభల మూలంగా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్న వారికి ఇదివరకు రేషన్ కార్డు మంజూరు చేయలేదు తెలంగాణ ప్రభుత్వం. ఒక్క నెలకు ముందు మీ సేవా కేంద్రాల మూలంగా దరఖాస్తు చేసుకున్న వారికి అందరికీ రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. ఇలా ఉంటే గ్రామ గ్రామ సభల మూలంగా దరఖాస్తు చేసుకున్న వారి పరిస్థితి ఏమిటి అని ప్రజలు ప్రభుత్వాన్ని కొన్ని జిల్లాల్లో నిలదీయడం జరిగింది. కానీ ప్రభుత్వం వద్ద సమాధానమేమీ లేదు. అందువల్ల ఎవరైతే గ్రామ సభల మూలంగా దరఖాస్తు చేసేసి రేషన్ కార్డులకై ఎదురు చూస్తున్నారో వారందరూ ఇక మీ సేవా కేంద్రాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. మరొకసారి త్వరలో మీకు రేషన్ కార్డు లభిస్తుంది. చేస్తారు కదా మరి. ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకున్న నా నోటిఫికేషన్లు రావడానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.